జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు నరమేధానికి పాల్పడ్డారు. అనంతనాగ్ జిల్లా పహల్గాంలోని బైసారన్ లోయలో సేద తీరుతున్న పర్యాటకులపై కాల్పులకు తెగబడిన ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. పహల్గాం ఉగ్రదాడి యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. పహల్గాం ఉగ్రదాడిపై ప్రధాని మోదీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులకు కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తామని మోదీ హెచ్చరించారు. ఉగ్రముఖాలకు మద్దతిచ్చే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని పరోక్షంగా pakistan మోదీ వార్నింగ్ ఇచ్చారు.
జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన బైసరన్లో ఉగ్రవాదులు నరమేధానికి పాల్పడ్డారు. సైనిక దుస్తుల్లో వచ్చి పర్యాటకులను చుట్టుముట్టి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఉగ్రవాదుల కాల్పులో ఇరవై ఐదు మంది పర్యాటకులు, ఓ కశ్మీరీ యువకుడు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్ర ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఉగ్రదాడిని యావత్ భారత్ ముక్త కంఠంతో ఖండించింది. ఈ దాడిని తామే చేశామని లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ ప్రకటించింది. ఈ ఉగ్రదాడి వెనుక పాక్ హస్తముందని భావించిన భారత్ సీమాంతర ఉగ్రవాదాన్ని వీడే వరకు ఆ దేశం పట్ల అత్యంత కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై భారత్కు ప్రపంచంలోని అనేక దేశాలు తమ సంఘీభావం తెలిపాయి. ఉగ్రవాదులను అరికట్టడంలో భారత్కు అండగా ఉంటామని అమెరికా సహా పలు దేశాలు ప్రకటించాయి. పహల్గాం ఉగ్రదాడికి ముందు బైసరన్ లోయలో పర్యాటకులు చాలా ఉల్లాసంగా సేదతీరుతున్నారు. ముష్కరులు తమకు అత్యంత సమీపంలోకి వచ్చే వరకు కూడా వారిని పర్యాటకులు గుర్తించలేదు. బైసరన్ను ఆనుకుని ఉన్న పైన్ అడవుల్లో కొందరు ఉగ్రవాదులు సువిశాల లోయ ప్రాంతంలోకొచ్చారు. పర్యాటకులు అత్యధికంగా ఉన్న మూడు ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు పర్యాటకులను వారి గుర్తింపు అడిగి మరీ దారుణంగా కాల్చి చంపారు. చాలామంది పర్యాటకుల తలపైనే గురిపెట్టి కాల్చారు ఉగ్రవాదులు. తమను ఏమీ చేయొద్దని, విడిచిపెట్టండని ఎంతగా వేడుకున్నా ఉగ్రవాదులు వారిపై ఏమాత్రం కనికరం చూపించలేదు. మొత్తం పది నిమిషాల్లో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్ర మూకలు ఆ తర్వాత తాము వచ్చిన దిశగానే పారిపోయారు.
పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా పరిగణించిన భారత్ ప్రతీకార చర్యలకు దిగింది. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. అటారీ చెక్పోస్టును మూసివేసింది. సార్క్ వీసా పొడిగింపు స్కీమ్ కింద పాక్ జాతీయులు దేశంలోకి రావడానికి వీలేదని తేల్చి చెప్పింది. సరిహద్దులన్నింటినీ మూసివేయాలని సీసీఎస్లో నిర్ణయించింది. అందులో భాగంగా అట్టారీ వాఘా సరిహద్దును కేంద్రం మూసివేసింది. అలాగే భారత్లో pakistan ఎక్స్ అధికారిక అకౌంట్ను నిలిపివేసింది. ప్రస్తుత పరిణామాల దృష్ట్యా pakistan ఖాతాను భారత్లో నిలిపివేయాలని ఎక్స్ను కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖ కోరింది. ఈ అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న ఎక్స్ పాక్ అధికారిక ఖాతాను భారత్లో నిలిపివేసింది. దీంతో అందులోని కంటెంట్ను భారత యూజర్లు చూడలేరు. దీంతో పాటు ఉగ్రవాదాన్ని వీడే వరకు pakistan పట్ల కఠినంగా వ్యవహరించాలని సీసీఎస్ సమావేశంలో కేంద్రం నిర్ణయం తీసుకుంది. పహల్గాం ఉగ్రదాడిపై ప్రధాని మోదీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీహార్ వేదికగా ఉగ్రవాదులకు మోదీ గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఉగ్రవాదులు ఎక్కడ నక్కినా సరే వెతికి మరీ శిక్షిస్తామని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. ప్రతి ఉగ్రవాదిని గుర్తించి ట్రాక్ చేసి శిక్షిస్తామని యావత్ భారతీయులకు మోదీ హామీ ఇచ్చారు. ఉగ్రవాదులకు, వారికి మద్దతిస్తున్న వారికి కలలో కూడా ఊహించని విధంగా కఠిన శిక్ష విధిస్తామని మోదీ హెచ్చరించారు. పహల్గాంలో కాల్పులకు తెగబడిన ఉగ్రవాదులు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని మోదీ హెచ్చరించారు. ఈ కష్ట సమయంలో బాధిత కుటుంబాలకు యావత్ దేశం అండగా ఉందని చెప్పిన మోదీ క్షతగాత్రులను ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఈ ఉగ్రదాడి కారణంగా ఓ తల్లి కుమారుడిని కోల్పోయింది. ఓ సోదరికి జీవిత భాగస్వామి దూరమయ్యాడు. కార్గిల్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరిలోనూ బాధ, ఆగ్రహం ఉన్నాయని మోదీ అన్నారు. ఇది కేవలం పర్యాటకులకు జరిగిన దాడి మాత్రమే కాదు, భారత ఆత్మపై దాడి చేసేందుకు శత్రువులు చేసిన సాహసమని మోదీ అన్నారు. సాధారణంగా ప్రధాని నరేంద్ర మోదీ హిందీలో ప్రసంగిస్తుంటారు. అంతర్జాతీయ వేదికలపైన హిందీ భాషలోనే భారత వైఖరిని స్పష్టం చేస్తుంటారు. కానీ బీహార్లో నిర్వహించిన ఓ సభలో మాత్రం అరుదైన రీతిలో ప్రధాని మోదీ ఒక్కసారిగా తన ప్రసంగాన్ని హిందీ నుంచి ఆంగ్లంలోకి మార్చారు. పహల్గాం ఉగ్రదాడిని ప్రస్తావిస్తూ ఉగ్రవాదులను ఇంగ్లీష్లో హెచ్చరించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తన బలమైన సందేశాన్ని ప్రపంచ దేశాలకు సూటిగా చేరవేసేందుకు మోదీ ఇంగ్లీష్ భాషలో ప్రసంగించినట్లు తెలుస్తోంది. ప్రతి ఒక్క ఉగ్రవాదిని, వారికి మద్దతుగా నిలిచేవారిని భారత్ గుర్తించి వెంటాడి శిక్షిస్తుంది అంటూ ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఈరోజు బీహార్ గడ్డ నుంచి యావత్ ప్రపంచానికి ఒక విషయం స్పష్టం చేస్తున్నానని తెలిపిన మోదీ, ఉగ్రవాదులను, వారికి అండగా నిలిచేవారిని భూమిపై ఎక్కడున్నా సరే వెంటాడుతామని స్పష్టం చేశారు. ఉగ్రవాదంతో దేశ స్ఫూర్తిని విచ్ఛిన్నం చేయలేరని, ఉగ్రవాదాన్ని శిక్షించకుండా వదిలిపెట్టబోమంటూ వార్నింగ్ ఇచ్చారు. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు న్యాయం చేకూరేలా అన్ని విధాలా ప్రయత్నిస్తామని, ఈ విషయంపై దేశం మొత్తం దృఢ సంకల్పంతో ఉందంటూ ప్రధాని మోదీ పేర్కొన్నారు. పహల్గామ్ ఉగ్రదాడి వేళ భారత్కు అండగా నిలిచిన దేశాలకు ప్రధాని మోదీ కృతజ్ఞతలు చెప్పారు. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ మాకు అండగా నిలిచారని, వారందరికీ ధన్యవాదాలు అని మోదీ తెలిపారు. మొత్తంగా పహల్గామ్ ఉగ్రవాదులు ఏ మూలన దాక్కున్నా వారిని వెంటాడి వేటాడి మరీ అంతమొందిస్తామని మోదీ వార్నింగ్ ఇవ్వడం భారత్తో పాటు ప్రపంచ దేశాల్లో హాట్ టాపిక్గా మారింది.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done.
Pahalgam దాడికి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటామని ప్రధాని మోదీ ఉగ్రవాదులకు వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఉగ్రవాదులకు మద్దతిస్తున్న వారికి కలలో కూడా ఊహించిన విధంగా కఠిన శిక్ష విధిస్తామని మోదీ హెచ్చరించారు.